శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. కోటి గోటి తలంబ్రాల దీక్ష కార్యక్రమంలో భాగంగా రామదాసు అన్నయ్య గారు నాకు పంపించినటువంటి వడ్లు అందినవి. మరి మీరు చెప్పినటువంటి తారీఖు లోపు ఈ కోటి గోటి తలంబ్రాల దీక్ష కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని మీకు ఆ బియ్యాన్ని పంపించడం జరుగుతుంది. Thank you so much అన్నయ్య. మీరు చేసేటటువంటి ఈ కార్యక్రమం శుభాభిధి శుభం, సో శుభమస్తు. అలాగే నాకు ఒక 5 సంవత్సరాల నుంచి ఇలా గోటితో వలిచే కోటి తలంబ్రాలు పంపిస్తున్న మీకు ధన్యవాదాలు. ఈ దీక్షా కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం, అలాగే కోటి గోటి తలంబ్రాలు బియ్యం ఒలిచేటటువంటి ప్రాప్తం నాకు లభించడం, నా కుటుంబానికి లభించడం, నా స్నేహితులకు లభించడం చాలా సంతోషకరం. Thank you so much అన్నయ్య, రామదాస్ అన్నయ్య. మీ ప్రేమాభిమానాలు అలాగే శ్రీరామ రక్ష నాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చెల్లి Kakinada Manjula. Thank you so much అన్నయ్య. కాకినాడ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మీరు పంపుతూ ఉండాలి. నా స్నేహితులకి, మా వాళ్ళందరికీ కూడా నేను ఈ దీక్షా కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని నేను ప్రసాదిస్తున్నానని వాళ్ళందరూ నన్ను దీవిస్తున్నారు. ఆ దీవెనలన్నీ కూడా మీకే దక్కాలి. Thank you so much. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.